సదా ఇమ్మానుయేలుగా తోడుగా ఉండే ప్రభు కృప మరి ఈ దినాన్న కొత్త సంవత్సరం యొక్క మెళకువలు తెలుసుకునేటువంటి ధ్యానంలో ప్రభు మనతో ఉండుగాక. దీని ముందుగా కొన్ని బంగారు పరిగె తలంపుల్ని, జీవిత సత్యాల్ని తెలుసుకుందామండి. మరి అట నీతో ఉన్నవారు నిన్ను ఎందుకు కలిసావా అనేలా బతకూడదంట, కానీ నిన్ను విమర్శించిన వారు కూడా అయ్యో వీళ్ళు ఎందుకు వదులుకున్నామా అనే రీతిగా మంచి మన మనసుతోటి మనం బ్రతికితే మనం చాలా ఆనందంగా ఉంటాం. మరట ఒక పాత నిబంధనలో ఒక వ్యక్తి శరీర ఆశలతోటి దాహంతో రథం వెనుక పరిగెత్తాడు. కొత్త నిబంధనలో కూడా రథం వెంటే పరిగెత్తాడు మరొకడు కొత్త నిబంధనలో. మరి ఇద్దరూ రథం వెనుక పరిగెత్తారు, కానీ ఒకరు శరీర అవసరతల కోసమే పరిగెత్తారు కదా గెహజీ. అయితే ఇంకొకరు మరి దేవుని కొరకు మరి స మరి భక్తి జీవితంలో ఆత్మల సంపాదన కోసం పరిగెత్తారు. మన పరిగెట్టు గురిగద్దకే పరిగెత్తారు కదా. మరి ఈ ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి, ఓర్పుతో ఉన్నంతకాలం పర్వాలేదు కదండి, అది విసిగిపోతే నిర్ణయాలు బహు కఠినంగా ఉంటాయి. కాబట్టి ఓర్పును మనం కొనసాగిద్దాం. కావలసిన వారి కోసం కారణం లేకుండా కార్చే కన్నీరు ఆ చుక్క వాళ్ళు ఎంత విలువైన వాళ్ళ కూడా తెలుపుతుంది కదా. నీ మనసు నచ్చిన నిర్ణయం తీసుకో, కానీ నిర్ణయానికి భవిష్యత్తులో ఎప్పుడూ బాధపడకుండా ఉండేలా చూసుకోవాలి. సంపద ఉప్పు నీళ్ళు లాంటిది, అది కొంచెం ఎక్కువ తాగే కొద్దీ దాహం పెరుగుతూనే ఉంటుంది. ప్రతి మనిషి ఎదగాలని ఉంటుంది, కానీ ఒదిగి ఉండటం ఇష్టం ఉండదు. మనం తల్లి కడుపులో ఉన్నప్పుడు ఒదిగే ఉంటాం కదా, వంగి ఉంటాం కదా. అలా ఒదిగి ఉండటం తర్వాత మళ్ళీ మళ్ళీ బయటికి రాగానే మళ్ళీ మనం ఎదుగుతాం. ఆ పసిపాపలా ఉండం కదా, ఎదిగిపోతాం. అదే రీతిగా మనం ఎదగాలి అంటే ఒదిగి ఉండటమే నేర్చుకోవాలి. ప్రపంచంలో అతి ఖరీదైంది నమ్మకం. ఆ నమ్మకాన్ని సంపాదించుకోవడానికి సంవత్సరాలు పట్టవచ్చు. ఆ నమ్మకాన్ని పోగొట్టుకోవడానికి ఒక్క నిమిషం చాలు. అది కాపాడుకుందాం. ఇంగ్లీష్లో ఒక మాట అన్నారు, అచీవర్స్ నెవర్ ఎక్స్పోజ్ దెమ్సెల్వ్స్. ఆడంబరంగా ఉండరండి, డబ్బా వాయించుకోరు అనమాట. But the achievements expose them. వాళ్ళ యొక్క సాధించిన ప్రగతియే అదే శబ్దంతో అందరికీ తెలియజేస్తుంది. అందుకనే ఒదిగి ఉండాలి. మరి do or die అనే సామెత ఉంది కదా, కానీ ఇప్పుడు మార్చుకుందాం. Do it before you die. Do it అంటే ఏం చేస్తాం మనం? ఏం చేయాలో అన్నీ చేయాలి. అదే ఈరోజు మెళకువలు నేర్చుకుందాం. మాట స్పీడుగా, మనసు సాఫ్ట్గా, భోజనం టేస్ట్గా, కోపం షార్ట్గా, ద్వేషం లాస్ట్గా, స్నేహం బెస్ట్గా ఉండాలటండి. చక్కటి మాట. అయితే ఈ ఇది నాన్న ఈ సందేశంలో ముఖ్యంగా నేను పుస్తకాలు చదువుతూ లేక యూట్యూబ్ చూస్తూ ఉండే సేకరించిన ఈ అనుభవాలు. ఈ టాపిక్ ఏంటంటే కొత్త సంవత్సరంలో మనం గమనించవలసిన మెళుకువలు. అది నేను ఈ రెండు రోజులు చెప్తానండి. ఇది నాన్న ఏం చెప్ చెప్తానంటే ఈ నూతన సంవత్సరంలో మనకి ఎంత విలువైన దీవెనలు ఉన్నాయో ఇవి మీరు పదే పదే వింటూ లేక రాసుకొని మనం ధ్యానం చేసుకుంటే ఈ సంవత్సరం మనం చాలా జయకరంగా గడుపుతాం. నిన్ను ఎంత అభయం ఇచ్చిన వాక్యాలంటే ఆదికాండం పన్నెండు రెండులో నిన్ను దీవిస్తాను. మరి యెహోషువ ఒకటి ఐదులో నీ ముందు ఎవరు కూడా నిలబడలేడు, అంటే నిన్ను ఇంత విజేతగా ఉంచుతాను. రెండో రాజులు ఇరవై ఐదులో నిన్ను స్వస్థపరుస్తాను. ఏదైనా రోగం వస్తే అది మనకు వాగ్దానం వచ్చిందనుకోండి, ఏదో రోగం వస్తుందన్నమాట తప్పక, కానీ ఆయన స్వస్థపరిచే దేవుడని నమ్మాలి. కీర్తనలు ముప్పై రెండు ఎనిమిది నీ మార్గమును నీకు బోధించేస్తాను. ఆయనకు మన బోధ చెప్పేవాడు మన పరిశుద్ధాత్మ ప్రబోధాన్ని వినాలండి. మన సాక్షి మనకు పోలీసు లాగానే మనం సరిచేస్తుంది. కీర్తనల ముప్పై రెండు ఎనిమిదిలోనే నీకు ఉపదేశము చేసేదను. ఎవరు చెప్పినా మనం వినిపించుకోమండి, కానీ ప్రభు వాగ్దానాలు ఉపదేశాలు మనకి చాలా ఆశ ఆనందంగా మనం స్వీకరించాలి. తర్వాత కీర్తనలు ఇరవై పదిహేను నిన్ను విడిపించదను. ఏ విడిపిస్తాడు? సమస్యల నుంచి విడిపిస్తాడు, కష్టాల నుంచి విడిపిస్తాడు, బాధల నుంచి విడిపిస్తాడు, ఆలోచనల నుంచి విడిపిస్తాడు. ఎన్నన్నా వినిపి విడిపించగలడు. శత్రువు బాధ నుంచి విడిస్తాడు, నోటి మాట బాధ కలగకుండా విడిపిస్తాడు. అయితే మరి కీర్తనల నూట ముప్పై రెండు పదిహేనులో ఆహారముతో తృప్తిపరుస్తాను. నిజంగానండి మనకు తృప్తిపరిచే దేవుడు. ఎంత తిన్నా మనకు తృప్తి ఉండదండి. నిజంగానే ఎంత సంపాదించినా తృప్తి ఉండదు. తృప్తి అనేది చాలా విలువైన అనుభవం. అయితే యెషయా నలభై ఒకటి పది నాకు ఇష్టమైన మాట, నీకు సహాయము చేయవాడను నేనే, నేనే, నేనే మార్గము, నేనే సహాయం చేస్తాను, నేనే అన్ని మాట ధైర్యంగా చెప్తారండి. అయితే అది నిన్ను బలపరుస్తాను, నీకు తోడై ఉంటాను. అదే నలభై రెండు యెషయా ఆరులో నీ చెయ్యి పట్టుకున్నాను. ఎవరు పట్టుకుంటారండి చెయ్యి? ఇంట్లో పక్క పక్కనే ఉంటాం కానీ చెయ్యి పట్టుకోం. అయితే మన దేవుడు మనల్ని చెయ్యి పట్టుకునేవాడుగా ఉంటాడు. యెషయా నలభై రెండు ఆరులోనే నిన్ను ఆదరిస్తాను. నిజంగానండి ఆదరణ ఎంతో గొప్పది. నా జీవితంలో మాత్రం ఆయన వాగ్దానాల ఆదరణ ఎంతో కొండంత బలాన్ని ఇస్తుంది. అయితే యిర్మీయా ముప్పై ఒకటి ముప్పై నాలుగులో నీ దోషములను క్షమించదను. మన పాపాలని మన అతిక్రమాల్ని ఎవరు క్షమించగలరండి? మనుషులు క్షమించలేరు, వ్యర్థం. దోషాలను క్షమించే దేవుడు మనకున్నాడు. ఇంకొక ఇంతకుముందు మాటే యిర్మీయా ముప్పై పదిహేడులోనే ఆరోగ్యం కలుగజేస్తాను, నీ దేవుణ్ణై ఉంటాను. యెహెజ్కేలు ముప్పై ఆరు ఇరవై ఎనిమిదిలో నీకు దేవుణ్ణై ఉంటాను, నేను తప్ప వేరే దేవుళ్ళు ఉన్నాడు కదండి, అని దేవుణ్ణై ఉంటాను, నేను మిమ్మల్ని రక్షిస్తాను. మిమ్మల్ని రక్షిస్తానంటే ఏ దేని నుంచి రక్షిస్తాం? మరి ఎందుకండి ఆయన నామ బలమైన దుర్గం, అందులో పరిగెత్తుకుని వెళ్ళి అక్కడ ఆశ్రయించడం ఎందుకు? ఎన్నో తరుగుతాయి మనకి, ఎన్నో బాధలు. అప్పుడు మనం పరిగెత్తాలి, ఆయన ఆశ్రయించాలి, ఆయన నామాన్ని ఆయన రక్తాన్ని మనం ఆశ్రయించాలండి. మరట మన ప్రసంగాలు కానీ, మన బోధలు కానీ, మన సందేశాలు కానీ క్రీస్తు రక్తము, క్రీస్తు కార్చిన విలువైన రక్తాన్ని గురించి కానీ, మరి నిత్య జీవం లేకపోతే నరక ప్రాప్తం ఉంది అనేటువంటి భయం కానీ కలిగించకుండా ఉండకూడదంటండి. ఆ రెండు మాటలు మన సువార్తలో ఖచ్చితంగా వాడాలటండి. అది నేను చాలాసార్లు హెచ్చరింపబడ్డాను. ఈ సంవత్సరం మనం మనం మాట్లాడేటప్పుడు కానీ, మన సందేశాల్లో కానీ అది ఉందా లేదా గమనిద్దాం, మనం అది ఉపయోగించుకుందాం. ఆయన రక్తమును, ఆయన నామాన్ని స్మరిస్తూ మరి తప్పకుండా మరి ఉగ్రత గురించిన ఆలోచన కలిగి ఉండాలి. అప్పుడు మనం భయపడకుండా మరి బతకగలము, మరి మనసాక్షితో బతకగలము. ఆ పాప భీతి ఉంటుంది మనకి, దైవ ప్రీతి సంఘనీతి మనకు తెలుస్తుంది. అయితే మరి ఎలా తీర్మానం చేసుకుందాం? రోమా ఎనిమిది పద్నాలుగులో దేవునికి విధేయులై ఉందాం. తర్వాత ఎఫెసీ ఐదు మూడులో లోకానికి వేరుగా ఉండి జీవిద్దాం. తర్వాత రోమా పన్నెండు పదకొండులో ప్రభువుని సేవిద్దాం. తర్వాత మత్తయి ఐదు పద్నాలుగు పదహారులో క్రీస్తు కొరకు జ్యోతిగా వెలుగుదాం. తర్వాత గలతీ ఐదు ఇరవై ఐదులో ఆత్మానుసారంగా నడుద్దాం. లూకా తొమ్మిది ఇరవై మూడులో ప్రతిరోజు క్రీస్తు వెంబడిద్దాం, ఆయన సిలువను మోద్దాం. తర్వాత పదిహేను ఐదులో క్రీస్తును కలిగి ఉందాం. తర్వాత ఒకటో యోహాను రెండు ఇరవై తొమ్మిదిలో నీతిమంతునిగా జీవించడానికి ఇష్టపడదాం. తర్వాత ఒకటో యోహాను మూడు తొమ్మిదిలో పాపం చేయకుండా జాగ్రత్త పడదాం. ఒకటో యోహాను నాలుగు ఏడులో ఇతరులు ప్రేమిద్దాం, మనం తగ్గించుకుని ఇతరులు ప్రేమిద్దాం. ఒకటో యోహాను ఐదు ఒకటిలో క్రీస్తు మీద నమ్మకం కలిగి ఉందాం, అపనమ్మకం వద్దు. అందుకనే ఒకసారి ప్రభువా నాకు అపనమ్మకం రాకుండా సహాయం చేయి, ఆ మాట ఎంత విలువైన మాట అండి. చాలాసార్లు అపనమ్మకం వచ్చేస్తుంది మనకి. అపనమ్మకం రాకుండా సహాయం చేయమని అడుక్కుందాం. తర్వాత ప్రేమిద్దాం ఒకటో యోహాను ఐదు రెండులో. తర్వాత లోకం విశ్వాసంతో మనం లోకాన్ని జయిద్దాం ఒకటో యోహాను ఐదు నాలుగు. ఇటువంటి అనుభవాలను మనం కలిగి ఉందాం. మనల్ని సరిచేసి స్థిరపరిచేవాడు యెహోవాయే. మనం వంకరొంకరగా మాట్లాడుతున్నామేమో, దురద చెవులు కలిగి ఉన్నామేమో, మనం దేవుని మాటలు మనం పాటిస్తున్నామా లేదా ఒక్కసారి సంవత్సరం మన మనోనేత్రాలు వెలిగేటట్టుగా మనం అడుక్కుందాం. ఇంకొక చక్కని ప్రామిస్ నేను చదివానండి, ఈరోజే చదివాను. నాకు మనకు ఎన్నో ఉంటాయి కదండి, ఒక్కొక్క మాట నన్ను మన హత్తుకుంటాయి. హగ్గై రెండు పంతొమ్మిది అందరు గుర్తుపెట్టుకుందాం. హగ్గై రెండు పంతొమ్మిది. ఈ గతం ఎట్లాగన్నా ఉన్నాయి, ఇది మొదలుకొని నేను మిమ్మను ఆశీర్వదిస్తాను. రెండు మరి రెండు రెండు వేల ఇరవై రెండు ప్రవేశిస్తున్నామండి. ఇది మొదలుకొని ఈ సంవత్సరంలో మిమ్మల్ని ఆశీర్వదిస్తాను అని హగ్గైలు చెప్పాడండి చిన్న ప్రవక్త. ఆది కాండంలో ఇరవై ఆరు మూడులో కూడా నీకు తోడై ఉండి నిన్ను ఆశీర్వదిస్తాను, ఆశీర్వాదమే కానీ నీకు తోడై ఉండి చేస్తాను అని అన్నాడు. ఇంకొక మాట ద్వితీయోపదేశకాండం పదకొండు పన్నెండులో నీ దేవుడైన యెహోవా లక్ష్యపెట్టు దేశము, నీ దేవుడైన యెహోవా సంవత్సర ఆది నుంచి అంతం వరకు, ఇప్పుడు అంతంకి వచ్చాం కదండి ఈరోజు రేపు అంతం వరకు అన్న కను దృష్టి మన మీద ఉందండి, ఎల్లప్పుడూ మన మీద ఉందని అది ఆ వాక్యం గుర్తుపెట్టుకుందాం. ద్వితీయోపదేశకాండం పదకొండు పన్నెండు ఇప్పుడు ఉంటుంది, సంవత్సర ఆదికి కూడా మళ్ళీ కంటిన్యూ అవుతుంది. నీ రాకపోకలేందు యెహోవా, ఇంకొక మాట ఇమ్మానుయేలుగా అంటే తోడుగా ఉంటాడు. మళ్ళీ ఇంకో మాట ఏంటంటే బ్రతుకుదినములన్నీ కృపాక్షేమముల వెంట వస్తాయి. మన సదాకాలం మనతో ఉంటాడు. ఎలా ఉంటాడు? మన పనిలో, పరీక్షల్లో, అభివృద్ధిలో, స్తుతిలో, కృపలో, విశ్వాసతలో, మరి ప్రే యేసుపై ఆనుకుని అరణ్య మార్గంలో మరి విశ్వాసయాత్ర ఆనందయాత్రగా చేసుకుని కొత్త సంవత్సరాలు సాగిపోవడానికి సిద్ధపడదాం. తర్వాత హెబ్రీ పది ముప్పై ఏడులో మీ ధైర్యము విడిచిపెట్టద్దు అని చెప్పారు. అక్కడ మన ధైర్యము అధైర్యపడక, మన ధైర్యాన్ని విడిచిపెట్టక ముందుకు పోదాం. నీకు ఇచ్చినటువంటి చిన్న చిన్న బాధ్యతల్ని మరి నమ్మకంగా ఉండాలి. ఇతరులను ఆకర్షించే లాగా మనం అట్రాక్ట్ చేయాలని చూడొద్దు, కానీ నమ్మకంగా ఉందాం. ఎక్కడున్నామో బ్లూమ్ వేర్ your planted వాక్యానుసారంగా ఆయన చిత్తంలో గతంలో జీవిస్తూ ఉంటాం. చాలాసార్లు ఆ గతం నుంచి గుణపాఠాలు నేర్చుకుంటాం. ఏ అపజయాలు ఉన్నాయో అవి మళ్ళీ చేయకూడదని నేర్చుకుందాం. మరి అక్కడ చాలా అద్భుతమైన ఎగ్జాంపుల్ ఏంటంటే ఈ ఇస్రాయేలీలు ఆహా స్తుతించు స్తుతించు యెరికో గోడలు చుట్టూ తిరుగు ఏడు సార్లు తిరుగు అని అంటే పాడారు పాడారు పాడారు. మరి వారు చూస్తూ ఉండగానే గోడలు అద్భుతంగా కూలిపోయినాయి. హాయిగా వారిని జయించే అనుభవం వచ్చింది. కానీ ఆ పక్కనే హాయి పట్టణం వచ్చిన తర్వాత వాళ్ళు అంతమంది వెళ్ళటం ఎందుకని కొద్దిమంది పంపిస్తే వాళ్ళని కొంతమంది ముప్పై ఆరు మంది చంపేశారు. హాయి వాళ్ళు గెలిచారు. అప్పుడు దేవుణ్ణి సంప్రదించారు, ఏంటి ఎందుకు ఇలా చేసామని. ఇది మనకు చాలా గుణపాఠం అండి. ప్రభు నిజంగానండి ఎంత చక్కగా కారణాలు చెప్తాడో మనకు మనకే తెలిసిపోద్దండి. మనం ఏ పొరపాట్ల వల్ల మనం ఈ శిక్ష అనుభవిస్తున్నాం, ఈ అవమానం అనుభవిస్తున్నాం అనేది మనకి వెంటనే నాలుగు కొరుక్కుని వెంటనే పశ్చాత్తాపడటానికి దేవుడు మనకు అవకాశం ఇస్తాడు. అది పరిశుద్ధాత్మ మనకు సంచకరువుగా ఉంచి మనల్ని ఒప్పింపు చేస్తాడు. ఆ దాంతో ఒక్కొక్కసారి నాతాను ప్రవక్త దావీదు చెప్పినట్టుగా హెచ్చరికలు కూడా మనకి మన వాస్తవాన్ని గుర్తుంచుకుంటాం. అయితే అక్కడ ఎందుకు జరిగిందని అడగగానే ఒక్కడి వల్ల మరి అది శాపం జరిగింది. అక్కడ మరి ఆ యెరికో దగ్గర ఆకాన్ అనేవాడు మంచి వస్తువుల్ని దాచుకున్నాడట వచ్చి అతని గుడారంలో. అప్పుడు ఆ దాచినందుకు ఒక్కడి వల్ల పాపం వచ్చిందని చెప్పగానే అందరూ వెతికి వెతికి వాళ్ళ కెలికి కెలికి ఎంక్వైరీ చేస్తే ఆకాన్ దొరికాడు. అప్పుడు వాళ్ళు ఏం చేస్తారండి? నిజంగానండి అలాంటి శిక్షే మనకుంటే ఎంతమంది రాళ్లతో కొట్టబడి చంపబడతామండి. ఎన్ని బలహీనతల్లో ప్రభు మన దయ చూపిస్తున్నాడో ఈ సంవత్సరం జ్ఞాపకం చేసుకుందామా? అప్పుడు రాళ్లతో కొట్టేసి అక్కడ గుట్టగా వేసి అక్కడ శపించి ఆకాను లోయ అని ఉందండి పేరు, గుర్తు వినే ఉంటారు మీరు, అది శపింపబడింది. అందుకని మనం జాగ్రత్తగా ఉందాం. అదే మరి ఈ కొత్త సంవత్సరంలో మరలా తప్పులు చేయకూడదు, చేసిందే చేయకూడదు. అలా మరి మరి మంచి మనసాక్షి కలిగి జీవించడానికి ప్రయత్నిద్దాం. మరి మరి ఒక ఆయనట నూట యాభై మంది దాకా చర్చ్ మెంబర్స్ ఉండి ముసలాయన ఎంతో శ్రద్ధగా వంద మందికి బాప్టిజం ఇప్పించి బలంగా వాడుకుంటుంటే పక్కనే ఒక బాగా ఎత్తుగా అందంగా ఒక దేవాలయం కట్టబడిందంట. ఈ రోజుల్లో కబ్జా చేసేవాళ్ళు అలాగే ఉన్నారండి. అక్కడ బాగా అందం కట్ట కట్టబడగానే ఈ వంద మంది పరిగెత్తారట అక్కడికి వెళ్ళిపోవడానికి. వెళ్ళిపోతే అందరి నూట నూట యాభై మందిలో అందరూ వెళ్ళిపోయి తొమ్మిది మంది మిగిలారట. అది ఏడుస్తున్నాడట పాస్టర్ గారు. అప్పుడు ఈ దైవజనుడు చెప్పాడట, మీరు అస్సలు దిగులు పడద్దు, మీరు ఆ ఎనిమిది మంది మంచి విత్తనాలు, వాటిని మీరు బలంగా పోషించండి. యిర్మీయా గుర్తు తెచ్చుకోండి. యిర్మీయా ఒక్క ఆత్మను రక్షించుకొని గొప్ప గొప్ప ఉద్యమము, గొప్ప గొప్ప అనుభవాలు పొందుకోలేదు. అది విలపించి ప్రవక్తగా ఉన్నాడు. ఎంత చక్కటి పిలుపు ఆయనకి. ఒకటో అధ్యాయంలోనూ ఆరో అధ్యాయంలో కూడా ఎంతో చక్కటి అనుభవాలు యిర్మీయాలో చూస్తాం. కానీ ఎంత అవమానాలు పాలయ్యాడు, ఎన్ని శ్రమలు పడ్డాడు, అయినా తను నిరుత్సాహపడలేదు. ఆయన ధైర్యంగా ఉన్నాడు, మండేవాడిగా ఉన్నాడు. అసలు ఈ తన అధ్యాయాలు కూడా తలంచుకుంటే ఇరవై నాలుగు అంటే పుస్తకం అదంట యిర్మీయా యాభై రెండు అధ్యాయాలు ఉన్నాయి. పదమూడు వందల అరవై నాలుగు వచనాల్లో వెయ్యికి పైగా హెచ్చరికలే ఉన్నాయి ఇశ్రాయేలీలకి. అంత చక్కటి పుస్తకం అది. విలపించే ప్రవక్త వాళ్ళ చరిత్ర అంతా వాళ్ళని ఎలా బతకాలో చెప్పటం అవుతుంది. అది ఆయన చెప్పటం అయ్యాడు. తను బండలో వేయబడి శిక్షించబడ్డాడు, ఎన్నో రకాల అవమానాలు పడ్డాడు. కానీ చెక్కు చెదర్ల. కానీ పరలోకంలో తనకి ఎంత ప్రతిఫలం దాచాడో తను నమ్ముకున్నాడు. అలాగే మనం కూడా ఇక్కడ మనకి కనబడే అచీవ్మెంట్స్ మనకు కనబడకపోవచ్చండి. మన ప్రయాస ప్రభు ఒకటి మరి కొరింథీ పదిహేను యాభై ఎనిమిదిలో ప్రభు నాకు ఇచ్చిన వాగ్దానం ఏదంటే, మీ ప్రయాస ప్రభువు నుండి వ్యర్థము కాదని ఎరిగి స్త్రీలు కన్నవారిగా ఉండి ఎల్లప్పుడూ ప్రభు కార్యాభివృద్ధియందు ఆసక్తులై ఉండుడి. ఆ రకంగా మరి యిర్మీయా ఉన్నాడు. మనం కూడా అదే రీతిగా తొమ్మిది మందే ఉన్నారని ఆయన ఏడ్చాడు. కానీ ఉన్న వాళ్ళనే మనం సర్దుకుని లోకం వైపు కంపేర్ చేసుకోకుండా తల వంచి ఆయన చెప్పింది చేయడానికి మనం సిద్ధపడదాం. కొత్త సంవత్సరంలో దేవుడు ఎవరిని వాడుకుంటాడు? అందుబాటులో ఉండేవారినే వాడుకుంటాడు. ఇతరుల్లో పోల్చుకునే వారిని కాదు, నిరుత్సాహపడే తనంత లేవే అని దిగులు పడే వాళ్ళని కాదు.
వాళ్ళనే మనం వాడుకుంటాడు. కాబట్టి ఆయన మనం ఆయన చేసినటువంటి ఆ అనుభవాలన్నీ మనం గుర్తుపెట్టుకున్న నూతన వాత్సల్యం మనం పుట్టుచున్నది అని మనకి వాక్యం ఉంది కదా. నూతనంగా పుట్టుతున్నటువంటి వాత్సల్యం మనం అనుభవిద్దాం. మరి బాధ్యతలు తీసుకుందాం, మనల్ని మనల్ని మనం విమర్శ చేసుకుందాం. తల్లి గర్భంలో బాలుడిగా ఉన్నప్పుడే యిర్మీయాన్ని ఏర్పరచుకున్నాడు, మనల్ని కూడా ఏర్పరచుకున్నాడు. గర్భంలో ఉన్నప్పుడే, ఒదిగి ఉన్నప్పుడే ఆయన నీవేం పని చేయాలో నిర్ణయించాడండి. ఆ ప్రభువా నేనేం చేయమంటావు నన్ను అని తను ఆరోగ్యంలో కూడా మరి తన నోటిని కాల్చినప్పుడు అప్పుడు నేనుంటా, నేను వస్తానని చెప్పి చెప్పాడు. ఆ దర్శనం చూసినప్పుడు ఆయనకు ఆత్మనేత్రాలు తెరవబడ్డాయి. నన్ను పంపు ప్రభువా అన్నాడు. మనం ఈ కొత్త సంవత్సరంలో అదే అనుభవంలో ఉందాం. మనం దేవ దర్శనాలు చూస్తూ ఆయన నన్ను పంపు ప్రభువా అంటాడు. తర్వాత మరి ఏ రకంగా అన్నా సరే ఆయన వైపు చూద్దాం. మరి ఒక భక్తులు చక్కటి సందేశంలో మనం డాక్టర్స్ దగ్గరికి ఎందుకు వెళ్తామండి? రోగం పోవాలనే కదా. మరి మనం కూడా దేవుని దగ్గరికి ఎందుకు వెళ్తాము? మన బలహీనతలు పోగొట్టుకుని మనం రక్షించబడి పాపాలను క్షమించబడి ఆత్మీయ బలం పొందుకుని నిత్య జీవం పొందాలనే కదా. అదే ఈ సంవత్సరంలో మనం నిర్ణయించుకుందాం. కొత్త సంవత్సరంలో మరి దేవుడు మనకి ఎన్నో చేశాడు, మనకు ఏమి ఇవ్వగలము? మరి ఆయన ఆశ్రయిద్దాం. నరులారా, చక్కటి హెచ్చరిక ఉందండి కీర్తన నాలుగు రెండులో, నరులారా ఎంతకాలం నా గౌరవమును అవమానపరుస్తారు? ఎంతకాలము, ఎన్ని సంవత్సరాలు? కొత్త సంవత్సరం వచ్చేస్తుంది, వ్యర్థమైన దాన్ని ఎందుకు ప్రేమిస్తారు? ఆస్తి, అందము, శరీరము సుఖపెట్టాలనే అదే ఇటువంటి ఆలోచనలతో ఎంతకాలం ఉంటారు అని చెప్తున్నాడు. అయితే అబద్ధమైన వాటిని ఎందుకు వెతుకుతారు? ఒకటో యోహాను రెండు ఇరవై ఐదులో నిత్య జీవం అనుగ్రహించుటకు అది మరి మనకిచ్చే వాగ్దానమును మనం మన పిల్లలకు పిల్లలకు కూడా నిత్యంగా వారసత్వంగా ఉండాలి అంటే మనం నాణ్యమైన ఏది మాన్య మాన్యమైనవో ఏది ఖ్యాతి గలవో అవి మనం మనస్కరిద్దాం. మరి మరి నిజంగా మదర్ తెరీసా తగ్గింపుని చూస్తే ఎంత ఆశ్చర్యపడద్దో. అది వాళ్ళ వాళ్ళ ఆర్ఫనేజ్ని వాళ్ళకి సహాయం చేయమని గొప్ప ఆయన దగ్గరికి వెళ్తే మన ఏమన్నా సహాయం చేయి బాబు అని రెండు దోశలు పెడితే అది కిళ్ళి నవిలిన ఆ ఉమ్మి ఊసాడట. అయితే సరే thank you, ఇప్పుడు ఇదైతే నాకు ఇచ్చావు, నా వాళ్ళకి ఏమి ఇస్తావు అని అడిగింది. అప్పుడు సిగ్గుపడి నన్ను క్షమించమ్మా అని తను ఏం కావాలో అది ఇచ్చాడట. నిజంగానేనండి, మన ఒక్క తగ్గింపు చర్య ఎంత మనుషులు కదిలిస్తుందో అటువంటి దయగల మాట మాట్లాడటానికి మనం ప్రయత్నిద్దాం, తగ్గించుకుందాం ఆవేశపడకుండా. తర్వాత మరి ఒకటో కొరింథీ పది నాలుగు అందరూ కూడా ఆత్మ సంబంధమైన పానమును బోధించారు, ఆ బండ క్రీస్తులు తాగారు. మరి వాక్యము, ప్రార్థన, సహవాసము, సమాజంలో కూడుట మానక అనే అనుభవంలో మనం ఉండాలి. ఈ అనుభవంలో ఒక చిన్నది ముగి చెప్పి ముగిస్తానండి. మన మరి ఒక ఉప ఉపమానం చెప్తూ ఏ ఏదైనా ఉపమానం చెప్పినప్పుడు ప్రభు ఒక ప్రత్యేకమైన మరి ఉద్దేశంతోనే చెప్తారు. చెడ్డవాటిని ఆశించకుండా దృష్టాంతంగా చెప్పాడు. ఏంటంటే మరి దేవుడు మనకిచ్చిన ఆయుష్ను ఆయన ఏ రకంగా సువార్తగా సాక్ష్యంగా చెప్పాలని మరి ఏ ఉంటుందో అని ద్రా పదమూడు లూకా ఆరులో ద్రాక్ష తోట ఉంది అక్కడ. తర్వాత ఎందుకు అంత ప్రత్యేకంగా చెప్పాడండి? అంజూరపు చెట్టు దాంట్లో నాటాడు, ఆయన ఇష్టం కోరికతో నాటాడండి. ఆ అంజూరపు చెట్లు మనం ద్రాక్ష చోట మరి ఈ లోకంలో మనల్ని ప్రత్యేకించుకొని నాటాడు ఆ యజమాని క్రీస్తే. మరి ఇది ఎందుకు కోరుకు వేశాడు? అది మంచి పండ్లు ఫలించాలని, అది చక్కగా ఎరువేసి దాన్ని చక్కగా పోషణ చేస్తూ వెయిట్ చేస్తే మూడేళ్ళు వేస్ట్ చేసిన తర్వాత అది ఇంకా మరి మంచి ఫలాలు ఇవ్వకపోయేటప్పటికి మరి చాలా బాధపడతాడు. అంజూరపు చెట్లు వెతికాడు, కంచి వేశాడు, అన్నీ కనిపెట్టాడు. కనిపెట్టి కనిపెట్టి అప్పుడు ఆ తోట యజమాని మరి ఏం చెప్తాడు? మరి రాగానే మరి మనం పువ్వులు పూయాలి, కాయ కాయాలి, పండ్లు ఫలించాలి. అవన్నీ అనుభవాలకి మరి మనము మరి ఫలించకపోతే ఎంతో బాధపడి అది నరికేద్దాం నరికేద్దాం అసలు నరి ఆ మాట మనకి వర్తిస్తే, మనుషులు మన అంజూరపు చెట్టు మనతో వర్తిస్తే, మనల్ని నరికేయాలని దేవుడు కోరుకుంటే ఈ సంవత్సరం మనం ఫలించకపోతే మరి ఎంత ఫలించామో సంవత్సరం అంతా ఒకసారి ఆలోచించుకుందామా? దే అన్ని ఆత్మలు రక్షించుకుందాం, ఎంతమందికి ఉపకారులుగా ఉన్నాం ఒక్కసారి సమీక్షించుకుందాం. ఎడాపెడా ఏ ఏ రోజుకి ఆ రోజు గడిపేయడం కాదండి. ఒక్కసారి ఈ సంవత్సరంలో ఈ రెండు రోజులు మనం మౌనంగా ప్రభు దగ్గర కనిపెట్టి, దేవా ఎన్ని సంవత్సరాలు ఈ సంవత్సరం అంతా అన్ని సంవత్సరాలు వదిలిపెడదాం, గత సంవత్సరం నేను వేస్ట్ చేశాను ప్రభువా, నేను ఉన్న సమయాన్ని నేను నిర్లక్ష్యం చేశాను, ఈ కరోనా కరోనా అని ఏదో రకం గడిపేశాను దిగులతో, కానీ ఇప్పుడైనా ఏ కరోనా రాని ఏదన్నా రాని నీ భద్రత కావాలి, నీ నడిపింపు కావాలి, నీ కొరకు బ్రతకాలి, నీ కొరకు నేను ఏదన్నా నాకు ఇంతగా సజీవంగా ఉంచి రక్షించుకున్నావు నా బిడ్డలను, నన్ను, నా పరివారాన్ని, నీ కొరకు నేనేం చేయగలను అని ఆలోచించుకుని సిద్ధపడదామండి. ప్రభు కొరకు మనం ప్రార్థన పూర్వకంగా మనం ఈ సంవత్సరం సిద్ధపడటానికి అప్పుడు అక్కడ మన మన కోసం మన ఎంతోమంది ప్రార్థిస్తూ ఉంటారు. ఒక గమ్యం పెట్టుకోవాలి ఈ సంవత్సరంలో, మంచి వాటికే ఆయన వేచి ఉండాలి. దాన్ని ఒక ఏం చేయాలో మనం ఒక ప్రణాళిక పెట్టుకుని దాన్ని చూస్తూ మనం గడపడానికి ప్రాజెక్ట్ ఉంటుంది కదండి మనం ఉద్యోగాల్లో, ఆ ప్రాజెక్ట్ ఎలా ముగిస్తామో అలాగే ఈ సంవత్సరం ఒక ప్రాజెక్ట్ పెట్టుకుని ఆ ప్రభు కొరకు నిలబడదాం, వెలు మన దీపాలను వెలిగించుదాం. వాక్యమైన వెలుగులో తోచమైనటువంటి ఆయన వెలుగులో మనం చాలా శ్రద్ధగా మనం ఉండటానికి ప్రయత్నిద్దాం. అయితే ముఖ్యంగా మనం ఒక్కొక్కసారి ఆధ్యాత్మికమై అతీతమైన మన మనల్ని ఆయన పోలికగా మార్చేటువంటి అద్భుతాలు ఈ సంవత్సరం చేస్తాడు. ఆయన మన క్రీస్తు జననము, మరణము, పునరుద్ధానాలు మానవ చరిత్రను మలుపు తిప్పాయి కదా. నూట పదో కీర్తన మత్తయి ఐదు నుంచి ఏడు వరకు కొండ మీద ప్రసంగము, మరి ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆయన దివ్య బోధలు, చివరిగా మాటలు మాట్లాడిన యోహాను పద్నాలుగు పదహారు అధ్యాయాలు మనం ఎప్పుడు ధ్యానంలో ఉంచుకోవాలి. మనకు అప్పుడు భయము, నిరాశ, నిస్పృహ, అస్థైర్య వ్యవహారం చేసేటువంటి ఈ రోజుల్లో ధైర్యము, నిరీక్షణ, ఉత్సాహం తుదమట్టుకు స్థిరంగా ఉంటుంది. వాగ్దానాల నెరవేర్పుకై ఉత్సాహంగా ముందుకు సాగుదాం. ఈ న్యూ ఇయర్ నిర్ణయాలు మరి వా మరి మన మన స్థిరమైన కాలాన్ని పెంచుదాం. ప్రభు కొరకు సిద్ధపాటుకి మన జీవితం యోగ్యంగా ఉంచుకుందాం. విరిగినలుగా హృదయంతో విసుకక మన వినయ విధేయతలతో విశ్వాసముతో మన నిష్కపటంగా ప్రార్థించడానికి నేర్చుకుందాం. లూకా పద్దెనిమిది ఒకటిలో కూడా ఉంది కదా, సంతుష్టమైన దైవభక్తి కలిగి ఉండి ధైర్యంగా ముందుకు సాగుదాం. అబ్రహాము ఆతిథ్యం ఇచ్చేవాడిగా ఉన్నాడు. అనేకులను మనం మనం దైవజనులు మన ఇంటికి ఆహ్వానించి ప్రా మన గడపకు వాళ్ళు తాకితే వాళ్ళకి ప్రార్థన చేస్తే మన దీవెన గుర్తుంచుకుందాం. సంపూర్ణ ప్రే పరిపూర్ణ ప్రేమ, దైవ జ్ఞానము, వాక్య అవగాహన, మరి సంతోష వాతావరణాన్ని మన ఇంట్లో సమాజంలో కలిగించే రీతిగా పాటుపడదాం. దైవ కార్యాలు నమ్మేవారుగా మనల్ని మన పరివారాన్ని సిద్ధపరుద్దాం. సోమరిగా ఉండకుండా ధైర్యంగా ఆత్మశక్తితో నింపుదలతో వారి నడతలను గమనిస్తూ మన నడత సరిచేసుకుంటూ మరి సేవా దృక్పథంతో మనం ముందుకు సాగిపోదాం. అట్టి కృప దేవుడు మనకు అనుగ్రహించుగాక. ఆమేన్.